Hi friends, Kerala hair oil తీసుకున్న వాళ్ళ ఆనందానికి అవధులు లేవండి. ఎంతో నమ్మకంతో నమ్మి తీసుకున్న వాళ్ళందరికీ కూడా మంచి హెయిర్ అనేది రావటం జరిగింది. 1 వీక్లోనే మీ హెయిర్ ఫాల్ ఆగిపోతుంది. 2 వీక్స్ కల్లా మీకు హెయిర్ గ్రోత్ ఉంటుంది. లైఫ్ లాంగ్ వైట్ హెయిర్ రాకుండా చేస్తుంది. మీ హెయిర్ అనేది నల్లగా నిగనిగలాడుతూ స్మూత్గా షైనింగ్తో ఉంటుందండి. పొడవు పెరుగుతుంది. 2 వీక్స్ కల్లా మీకు హెయిర్ గ్రోత్ అనేది తెలుస్తుంది. సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు. ప్రతి ఒక్కరూ వాడుకోవచ్చు. ఊడిపోయిన జుట్టు వెంటనే తిరిగి వస్తుంది. ఈ ఆయిల్లో కలిపే ఆకులన్నీ కూడా మేమే స్వయంగా పొలంలో పండించిన ఆకులతో తయారు చేయబడిన ఆయిల్. ఈ ఆయిల్ మీకు ఎక్కడా దొరకదు కాక దొరకదు. మీకు మా దగ్గర అవైలబుల్గా ఉందండి. ఒక్కసారి వాడితే మళ్ళీ మళ్ళీ వాడాలి, మళ్ళీ మళ్ళీ వాడాలి అంటారు.
ఇది నా ఓన్ ప్రోడక్ట్ అండి, కొలాబరేషన్ వీడియో అయితే కానే కాదు. హలో అండి, welcome to my channel Padma Pulivarthi vlogs. చాలామంది సబ్స్క్రైబర్స్ నాకు కాల్ చేసి ముఖం మీద అవాంఛిత రోమాలు శాశ్వతంగా దూరం అవ్వాలంటే ఏం చేయాలి మేడం, ఏవైనా టిప్స్ చెప్పండి ప్లీజ్ మేడం అని నన్ను చాలా రోజుల నుంచి అడుగుతున్నారండి. వారి కోసం ఈరోజు నేను అవాంఛిత రోమాల్ని మీరు శాశ్వతంగా ఎలా తొలగించుకోవాలి అనేవి 3 హోమ్ రెమెడీస్ చెప్తున్నానండి. ఇంట్లోనే ఈజీగా చేసుకునే చిట్టి చిట్కాలతో నేను ఈరోజు మీ ముందుకు వచ్చాను. ఆడవారి ముఖంపై అవాంఛిత రోమాలు వారి రూపాన్నే దెబ్బతీస్తూ ఉంటాయి కదండి. ఈ సమస్యకు కొన్ని ఇంటి చిట్కాల ద్వారా మనం ఇప్పుడు పరిష్కారం చక్కగా తెలుసుకుందాము. వీడియో ఎక్కడా స్కిప్ చేయకండి. అవాంఛిత రోమాలు ముఖం మీద కానివ్వండి, ఎక్కడైనా హ్యాండ్స్ మీద, కాళ్ళ మీద ఎక్కడున్నా కూడా మీరు పూర్తిగా తొలగించుకోవచ్చండి. హోమ్ రెమెడీస్ 3 చూపిస్తానండి. ఈ 3 చిట్కాలు మీరు చూడబోయే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూస్తూ ఒక లైక్ కొట్టండి అండి. మీకు నేను వీడియో పెట్టగానే నోటిఫికేషన్ వస్తుంది. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నందువల్ల, మీరు వీడియోకి లైక్ కొట్టినందువల్ల ఎంతోమందికి నా వీడియో దగ్గర అవుతుందండి. ఇక వీడియోలోకి వచ్చేసి ప్రాసెస్ చూద్దాము. ఈ చిట్కాలు ఎంత సింపుల్గా ఇంట్లో తయారు చేసుకోవచ్చు. అన్నీ మీ కిచెన్లో ఉండేటి వాటితోటే మీ అన్వాంటెడ్ హెయిర్ని మీరు పూర్తిగా శాశ్వతంగా తొలగించుకొని అందంగా తయారవ్వచ్చండి. శనగపిండి 1 స్పూన్ తీసుకున్నాను నేను, ఒక బౌల్ తీసుకొని. అలాగే మంచి పసుపు, కస్తూరి పసుపు మన దగ్గర కూడా అవైలబుల్గా ఉందండి. మీకు కావాలి అంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఆర్డర్ చేసుకోవచ్చు. పసుపు కూడా మన దగ్గర ఫ్రెష్గా రెడీ అయ్యి ఎప్పటికప్పుడు పంపించటం జరుగుతుంది సబ్స్క్రైబర్స్ అందరికి కూడా. అలా శనగపిండి వేసిన తర్వాత స్పూను శనగపిండి అయితే అర స్పూను పసుపు వేశాను కదండి. గంధం పొడి అండి, చిటికెతో 2 చిటికెలు అలా వేస్తే సరిపోతుందండి, ఎక్కువ కూడా వద్దు. గంధం పొడి వేసాం కదా. ఇప్పుడు ఇవి 3 వేసిన తర్వాత నిమ్మకాయని కట్ చేసి సగం నిమ్మకాయని తీసుకోవాలండి మనము.
ఇప్పుడు అవి మూడు ఎంత మోతాదులో వేసానో మీరు చూశారు కదండి. ఇప్పుడు నిమ్మ చెక్కని బాగా జ్యూస్ పిండుకోవాలి. మనకి లిక్విడ్ తయారయ్యేలాగా బాగా రసం ఉన్న నిమ్మకాయని తీసుకోవాలండి. చక్కగా ఆ నిమ్మ చెక్క మొత్తం పిండితే ఆ పౌడర్లన్నీ కూడా మనకి ఒక ప్యాక్ లాగా తయారవుతుంది. ఇది నేను ఎలా కలుపుతున్నాను ఏంటి అనేది మీరు బాగా చూడండి. ఇది 30 డేస్ మీరు క్రమం తప్పకుండా కనుక మీ ఫేస్ మీద ఎక్కడైతే మీకు కొందరికైతే మీసాల్లాగా లేడీస్కి కూడా ఉంటాయి కదా, అలా మీకు ఎక్కడైతే అన్వాంటెడ్ హెయిర్ ఉందో అక్కడ మీరు ఇది యూస్ చేసుకొని మీరు పూర్తిగా నయం చేసుకోవచ్చండి మీ హెయిర్ని. 30 డేస్ మాత్రం క్రమం తప్పకుండా ఉంచుకొని 15 నుంచి 20 నిమిషాల వరకు మీరు ఇది ఫేస్ మీద అయినా సరే ఎక్కడ అప్లై చేస్తారో అక్కడ మీరు ఉంచుకోవాలండి. చూసారు కదండి, ఫస్ట్ చిట్కా ఎంత సింపుల్గా తయారు చేసి చూపించానో. మీకు ఇందులో ఉన్న గంధం పౌడర్ ఉంది కదా, అది మన దగ్గర ఎప్పుడు అవైలబుల్గా ఉంటుందండి. అన్నీ మేము స్వయంగా తయారు చేపిస్తాము. చాలామంది గంధం ప్యాక్ కూడా తయారు చేసి చూపించాను కదా నేను, ఫేస్ ప్యాక్స్కి మన దగ్గర తీసుకున్నారు. మీకు పసుపు కావాలన్నా గంధం పౌడర్ కావాలన్నా అన్నీ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి హాయ్ అని పెడితే చాలండి, మీకు మా లిస్టు ఫార్వర్డ్ చేయటం జరుగుతుంది. మీకు కావాల్సిన ప్రోడక్ట్స్ అన్నీ మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. పద్మాస్ ప్రోడక్ట్స్లో మీకు దొరకని ఐటమ్ అంటూ ఏమీ లేదండి. చూశారు కదా ఎంత సింపుల్గా మీకు ప్యాక్ రెడీ అయిపోయిందో. నెక్స్ట్ చిట్కా చూద్దామండి. ఇవన్నీ కూడా లాస్ట్లో ఎలా అప్లై చేయాలి ఏంటి అని వీడియో ఆఖరిలో చూపిస్తానండి. ఎలా వాష్ చేసుకోవాలి అనేది కూడా నేను చూపిస్తాను. రెండవ చిట్కా వచ్చేసి ఒక్క స్పూను తేనెను తీసుకున్నాను నేను. స్వచ్ఛమైన పట్టు తేనండి. మన దగ్గర తేనె కూడా అవైలబుల్గా ఉందండి. ఎందుకంటే సబ్స్క్రైబర్స్ ప్రతిదీ కూడా నా వీడియోలో చూసి అన్నీ అడుగుతున్నారు కాబట్టి తేనె పట్టు నుంచి మనం తీసుకొచ్చిన తేనె అవైలబుల్గా ఉంది. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే నిమ్మ చెక్కతోటి ఒక్క స్పూను తేనె అయితే ఒక్క స్పూను నిమ్మరసం వేసుకోండి. అవి రెండు చక్కగా బాగా కలిసేలాగా కలుపుకొని మీరు ఈ అన్వాంటెడ్ హెయిర్ ఎక్కడైతే ఉందో అక్కడ మీరు అప్లై చేసుకోవాలి. ఇది కూడా ఒక 30 డేస్ మీరు అప్లై చేసుకోవాలండి. ఇది ఎలా అప్లై చేసుకోవాలి, దేంతో క్లీన్ చేసుకోవాలి అనేది వీడియో ఆఖరిలో చూపిస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మూడవ చిట్కా కూడా చెప్తున్నాను. పంచదారని ఒక స్పూన్ తీసుకుంటున్నానండి. ఈ చిట్కాల్లో మీకు ఏది నచ్చితే అది మీరు పాటించి మీ అన్వాంటెడ్ హెయిర్ని తొలగించుకోవచ్చు. ఒక్క స్పూను పంచదార వేశాను కదా, నిమ్మ చెక్క ఒక్క స్పూను వేసుకుంటే సరిపోతుందండి. చూడండి, అలా బాగా జ్యూస్ ఉన్న నిమ్మకాయలు కానీ తీసుకున్నామంటే మనకి జ్యూస్ వస్తుంది చక్కగా.
ఇంతేనండి, పంచదార నిమ్మరసం కలిపాం కదా. ఇది కూడా ఒక 1 మంత్ మీరు కనుక అప్లై చేసుకున్నారు అంటే మీ అన్వాంటెడ్ హెయిర్ పూర్తిగా తొలగిపోతుందండి. ఈ 3 చిట్కాలలో మీకు ఏది నచ్చితే అది మీరు యూస్ చేసుకోవచ్చండి. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా అందరూ వాడుకోవచ్చు చక్కగా. ఇప్పుడు ఇవి ఎలా వాడుకోవాలి అనేది కూడా నేను మీకు అప్లై చేసి హ్యాండ్ మీద నేను చూపిస్తానండి. చూడండి, పంచదార నిమ్మరసము జస్ట్ నేను చూపిస్తున్నానండి. అలా మీకు అన్వాంటెడ్ హెయిర్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ అప్లై చేసుకొని ఒక 20 మినిట్స్ ఉంచుకున్న తర్వాత మీరు వాష్ చేసేసుకోవచ్చండి. 20 మినిట్స్ ఉంచుకోండి. చూడండి, అలా అప్లై చేసుకోండి. కొంచెం అలా మసాజ్ చేసుకున్నట్లుగా మసాజ్ చేసుకొని మీరు తర్వాత క్లీన్ చేసుకోవచ్చండి. చూసారు కదా, ఇది చాలా సింపుల్గా ఉంది. చేసి చూడండి, మీకు ఇంట్లో ఉండేటివే కదండి, పెద్ద ఖర్చు కూడా లేదు కదా, మీ సొమ్మేం పోదు కదా. చక్కగా అన్వాంటెడ్ హెయిర్ని తగ్గించుకోండి. నెక్స్ట్ తేనె నిమ్మరసము, ఇది కూడా చాలా బాగా పనిచేస్తుందండి. ఇది కూడా ఒకసారి హ్యాండ్ మీద నేను అప్లై చేసి చూపిస్తానండి. ఒక్క స్పూన్ తేనె, ఒక్క స్పూన్ నిమ్మరసం వేసుకొని మీరు కరెక్ట్గా కలుపుకొని ఒక 30 డేస్ మీరు వీటిలో ఏదైనా సరే మీరు అప్లై చేసుకొని పాటించండి. మీ అన్వాంటెడ్ హెయిర్ పూర్తిగా పోగొట్టుకోండి. చూడండి, ఇలా అప్లై చేసుకొని ఒక 20 మినిట్స్ ఉంచుకున్న తర్వాత శుభ్రంగా వేడి నీళ్ళతోటి క్లీన్ చేసుకోవాలండి. ఆరిపోయే వరకు ఉంచుకోవాలి. ఒక 20 నిమిషాలు మాత్రం తప్పకుండా ఉంచుకోవాలి. 20 నిమిషాల తర్వాత వేడి నీళ్ళతోటి ఒక కాటన్ క్లాత్ తీసుకొని అది తడుపుకొని తేనె నిమ్మరసం రాసిన దాన్ని మీరు క్లీన్ చేసుకోవాలండి. చూడండి, అలా కాటన్ క్లాత్ తీసుకోండి. నేను ఎలా అయితే క్లీన్ చేస్తున్నానో అలాగే మీరు కూడా చక్కగా క్లీన్ చేసుకొని మీ అన్వాంటెడ్ హెయిర్ని తొలగించుకోండి. ఇది అందరూ యూస్ చేసుకోవచ్చండి. నేను చూపించేవి ఏవైనా సరే చేతి మీద ప్యాచ్ టెస్ట్ చేసుకుని ఆ తర్వాతే ముఖానికి అప్లై చేసుకోవచ్చండి. మీరు ముందు జాగ్రత్త కోసం చెప్తున్నాను. మూడవ చిట్కా చూశారు కదండి, శనగపిండి, పసుపు, గంధం పొడి, నిమ్మరసము అన్నీ వేసింది. ఇలా హ్యాండ్ మీద అప్లై చేసుకోండి. ఇది కూడా మీరు ఒక 20 నిమిషాలైతే తప్పకుండా ఉంచుకోవాలండి. కొంచెం అటు ఇటుగా ఎక్కువసేపు ఉంచుకుంటే నష్టమేమి లేదు, తక్కువసేపు ఉంచుకుంటే మళ్ళీ మీకు ఆ హెయిర్ అనేది పోదు కదా. నేను ఎలా అయితే అప్లై చేసి చూపిస్తున్నానో మీరు కూడా అలానే అప్లై చేసుకొని ఒక 20 నిమిషాలు ఉంచుకున్న తర్వాత చన్నీటితోటే ముఖాన్ని కడిగేసుకోవచ్చండి.
ఇది పిల్లలు పెద్దలు అందరూ కూడా చేతి మీద ప్యాచ్ టెస్ట్ చేసుకొని డౌట్ ఉన్న వాళ్ళు ఆ తర్వాత ముఖానికి ఎక్కడైతే మీకు అన్వాంటెడ్ హెయిర్ ఉందో అక్కడ మీరు అప్లై చేసుకొని చక్కగా ఈ అన్వాంటెడ్ హెయిర్ని తొలగించుకొని అందమైన స్కిన్ మీ సొంతం చేసుకోండి. ఇవి ఇప్పుడు నేను చూపించినవన్నీ కూడా మీ స్కిన్ అనేది అందంగా కూడా వస్తుందండి. చూసారు కదండి, వీటిల్లో మీకు ఏది నచ్చితే అది పాటించి మీ అన్వాంటెడ్ హెయిర్ని తొలగించుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూస్తూ ఒక్క లైక్ కొట్టండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.